అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో కుంభరాశి వారికి ఆస్తి యోగం, పట్టిందల్లా బంగారం, శత్రువులకు నిద్ర పట్టనివ్వరు. మరి ఇంతకు మరికొన్ని గంటల్లో కుంభరాశి వారికి రాబోతున్న ఆస్తియోగం ఎలా వారి యొక్క జీవితానికి ఎఫెక్ట్ కాబోతోంది, వారి లైఫ్లోకి ఆస్తియోగం అనేది ఎలా రాబోతోంది, వారి పట్టిందల్లా బంగారంగా మారేటటువంటి అదృష్టం ఎలా వీరి యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతోంది, శత్రువులకు నిద్ర పట్టనివ్వనటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఇదంతా కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశిలో పుట్టిన జాతకులకు మరికొన్ని గంటల్లో బాగా కలిసి రాబోతోంది. ఈ సమయంలో మీకు అధిక ఆదాయాలు, పెట్టుబడులు రావడం జరుగుతుంది. ఈ రాశి జాతకులకు ఆదాయ వనరులు పెరుగుతాయి. అలాగే ఆర్థిక ప్రయోజనం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులు జీతాలు పెంపుకు ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్ల వారికి లాభాలు వస్తాయి. లాటరీల ద్వారా డబ్బులు సంపాదించాలనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయమని చెప్పుకోవచ్చు. మీ యొక్క లైఫ్లో కొన్ని గంటల్లో అద్భుతమనేది జరగబోతోంది. ఈ సమయంలో మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. మీ విజయంతో శత్రువులకి నిద్ర పట్టకుండా మీరు చేయబోతున్నారు. మీరు మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు, అదనపు ఆదాయ ప్రయత్నాల వైపుకి వెళుతుంది. మీకు రావాల్సిన ప్రతి రూపాయిని ఈ సమయంలో రాబట్టుకుంటారు. ఆకస్మిక ధనలాభం, ఆస్తి కలిసి రావడం జరుగుతుంది. కుంభరాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందో అంటే, కుంభరాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బుని బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే కుంభరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయటానికి సాయశక్తుల వారికి చేతనైనంత వరకు ట్రై చేస్తారు. కుంభరాశి గల జాతకులకు కొన్ని గంటల్లో విపరీత ఆస్తియోగం కలగబోతోంది. మీ దశ తిరగబోతోంది. కొన్నేళ్ల వరకు మీరు నంబర్ 1గా చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని నాశనం చేయాలి అని ఎవరైతే భావిస్తారో వారే నాశనమవుతారు. వారు నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు ఎప్పుడూ మీపై ఏడవడం వల్ల వాళ్లే నష్టపోతారు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజురోజుకు దినదినాభివృద్ధి చెందుతారు. మీ సక్సెస్ మీ శత్రువులకు నిద్ర పట్టనివ్వదు. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా కుంభరాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత వల్ల జరగబోతోంది. అవును, ప్రతి ఒక్కరి జాతకంలో నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ నిర్దిష్ట సమయంలో తమ రాశుల్ని మార్చుకుంటాయి. అయితే నవగ్రహాల్లో శనీశ్వరుడు అతి నెమ్మదిగా కదిలే గ్రహం.
కాగా మూడు గ్రహాలు ఒకే రాశిలో కలవడంతో నవగ్రహాల్లో కర్మ ప్రదాత శనీశ్వరుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పటికే ఈ రాశిలో శుక్రుడు ప్రవేశించగా కుంభరాశిలోకి అంగారకుడు కూడా అడుగుపెట్టాడు. అంటే కుంభరాశిలో శనీశ్వరుడు, కుజుడు, శుక్రుడు కలయిక జరగడంతో అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడింది. ఈ కారణంగా కుంభరాశి వారికి ఈ యోగం అదృష్టాన్ని తెస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ సమయంలో పట్టిందల్లా బంగారమా అనేట్లుగా అదృష్టం మీకు ఆ రేంజ్లో పడుతుంది. కుంభరాశికి అధిపతి అయిన శని ఎన్నో ప్రయోజనాల్ని మీకు అందిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్ వస్తుంది. కుటుంబ కలతలు లేకుండా సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేసేవారికి ఆదాయం కూడా పెరుగుతుంది. వృత్తిలో వృద్ధి చెందుతారు. కుంభరాశికి చెందిన వారికి అదృష్ట యోగం అనేది మీ యొక్క జీవితాన్ని చాలా వరకు మార్చబోతోందని చెప్పుకోవచ్చు. ఈ అదృష్ట యోగం పట్టడం వల్ల మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక లాభాలని కూడా ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు కెరియర్లో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోవడంతో వారి కెరియర్ దేదీప్యమానంగా వెలుగుతుంది. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పటినుంచో ఆగిన పనులు మళ్లీ మొదలు పెడతారు. పూర్తి చేయటం కూడా జరుగుతుంది. ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్ని అందుకుంటారు. సమస్యలు దూరమై సంతోషంగా గడుపుతారు. గ్రహాల అనుకూలత కలయికతో ఏర్పడినటువంటి అదృష్ట యోగం కుంభరాశికి చెందిన వ్యక్తులకు ఆర్థికంగా లాభాలు తెస్తుంది. ఆదాయము పెరుగుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కి చేరుకుంటారు. పూర్వీకుల స్థిర చరాస్తులు దక్కే అవకాశం ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు లాభాలని ఆర్జిస్తారు. అదృష్టం కలిసి రావడంతో పెట్టే పెట్టుబడులు లాభాలు తీసుకొస్తాయి. గ్రహాల యొక్క సంయోగ కారణంగా కుంభరాశికి చెందినటువంటి వారికి లక్కే లక్ అని చెప్పుకోవచ్చు. మరి అదృష్టం పండింది అని అంటారు కదా, అలా అన్నమాట. దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయటం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గడంతో పాటు సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులు శుభవార్త వినే అవకాశం ఉంది. ఈ సమయంలో అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికలలో కూడా విజయాన్ని సాధిస్తారు. పనిలో విజయావకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగ అవకాశాలు కూడా లభించే ఛాన్స్ ఉంది. అలాగే మీరు పని లేదా వ్యాపారం కోసం కూడా దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కుటుంబ జీవితం అనేది చాలా ఆనందంగా గడుస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక డీలర్లు కొత్త కొత్త కాంట్రాక్టులు పొందడంతో పాటు ఈ కాలంలో పనివారి పనితీరుపై ప్రశంసల జల్లు కురుస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. మీరు వృత్తిపరంగా మంచి లాభాలు మరియు విజయాన్ని పొందుతారు. ఈ టైంలో మీరు అధిక ఖర్చులకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక ప్రయోజనాలు లాభిస్తాయి. పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. అవివాహితులకు మంచి వ్యక్తులతో పెళ్లికి సంబంధం కుదురుతుంది. అదృష్టం యొక్క పూర్తి సపోర్ట్ని పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
కుంభరాశి వారికి రాబోయే కాలంలో ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ సంచారం జీవితానికి సంబంధించిన కర్మభావంపై ఏర్పడుతుంది. దీని కారణంగా మీరు కొత్త జాబ్ ఆఫర్ని పొందవచ్చు. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు ఈ కాలంలో ఇంక్రిమెంట్ మరియు ప్రమోషన్ పొందొచ్చు. దీంతోపాటు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా లాభం పొందుతారు. మరోవైపు రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులకు పదవులు, పలుకుబడి, గౌరవం దక్కుతుంది. అదే సమయంలో మీ కుటుంబంతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత కలుగుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. కెరియర్ పనిలో విజయం మీకు గొప్ప ప్రయోజనాలను తీసుకొస్తుంది. ఆర్థిక సంక్షోభం మారి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి నుంచి లాభం పొందుతారు. చేస్తున్నటువంటి వ్యాపారాలు లాభాల బాట పట్టనున్నాయి. వీరు పనిచేస్తున్న రంగాల్లో కష్టపడాల్సి వచ్చినప్పటికీ కూడా ఖచ్చితమైన విజయాల్ని అందుకుంటారు. మీ ఎనిమీస్ నుంచి రిలీఫ్ని పొందుతారు. మీ ఎదుగుదలతో శత్రువులకు నిద్ర పట్టనివ్వరు. అలాగే మ్యారీడ్ లైఫ్ ఆనందకరంగా మారనుంది. మీ భాగస్వామి యొక్క సలహా వలన ఆకస్మిక ధనలాభం చేకూరనుంది. మీ లైఫ్ పార్ట్నర్ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు మరింత బలపడనున్నాయి. రాబోయే రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో జ్యోతిష్యులు చెప్పిన జాతక ఫలితాలు ఒక్కసారి పరిశీలిస్తే గ్రహ సంచారం మొత్తం మీకు బాగా అనుకూలంగా ఉండి అందువల్ల చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వ్యక్తుల విషయంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే వ్యాపార రంగంలో ఉండే మీరు ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు వ్యాపారంలో కనిపిస్తాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. విదేశీ ప్రయాణాలుంటాయి. వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ బ్యాంకు బ్యాలెన్స్ అమాంతం పెరుగుతుంది. కొత్త వాహనం లేదా కొత్త ఇల్లు కొనుగోలు చేయొచ్చు. ఈ సమయం వ్యాపారులకు విశేష లాభాలు ఆర్జిస్తుంది. మీకు మంచి లాభాలుంటాయి. ఊహించని ధనలాభం కలుగుతుంది. అలాగే వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇకపోతే వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటుగా డెసిషన్స్ తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే పెట్టుబడులు పెట్టండి. మీరు జాగ్రత్తగా మంచిగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీకు ప్రాఫిట్స్ బాగా వస్తాయి. ఇకపోతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి పాజిటివ్ రిజల్ట్స్ రానున్నాయి. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. వాహనము, భూమి కొనాలనుకునే వారికి సరైన సమయం అని చెప్పవచ్చు. ఈ సమయంలో ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ కుంభరాశి వారికి మంచి ప్రాఫిట్ తెచ్చిపెడుతుందని అంటున్నారు జ్యోతిష్య పండితులు. మరి చూశారు కదా, ఈ యొక్క కుంభరాశి జాతకులు వారి యొక్క జీవితంలో మరికొన్ని గంటల్లో ఆస్తి యోగం పట్టడం వల్ల ఎటువంటి లైఫ్ని లీడ్ చేయబోతున్నారు, వారి యొక్క జీవితానికి పట్టిందల్లా బంగారంగా వారి జీవితం ముందుకు ఎలా వెళ్ళబోతోందో, వీరి ఎదుగుదలతో శత్రువులకు ఏ విధంగా నిద్ర పట్టకుండా వీరు చేయబోతున్నారు. మరి మీది గనక కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.